ఈ అనాలిసిస్ మీకు అందిస్తున్న వారు Coldwell Banker Sutra Property, Hyderabad. Property మరియు Real Estate సెక్టర్ను ప్రభావితం చేసే వార్తలు, అలాగే హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లోని లివింగ్ క్వాలిటీపై ప్రభావం చూపే అప్డేట్స్ను మా ఎక్స్పర్ట్ క్యూరేటెడ్ న్యూస్ ఇన్సైట్స్ ద్వారా తెలుసుకుంటూ ఉండండి. ఈ రోజు చర్చకు స్వాగతం. Hyderabad Real Estate రంగంలో ఇక్కడి జీవన శైలిపైన ప్రభావం చూపే కొన్ని ముఖ్యమైన వార్తలను లోతుగా పరిశీలిద్దాం. ఇవి August twenty five twenty twenty five నాటి ప్రముఖ పత్రికల నుంచి తీసుకున్నవి. ఆ, ముఖ్యంగా భూ వివాదాలు, కొన్ని హౌసింగ్ ప్రాజెక్ట్స్లో సమస్యలు, రిజిస్ట్రేషన్ ఆఫీసులో జరుగుతున్నది, అలాగే మార్కెట్ ట్రెండ్స్, కోర్టుల జోక్యం, ఇలా చాలా అంశాలున్నాయి. మొదటిగా ఆ యాచార భూదాన్ భూముల విషయంతో మొదలు పెడదామా? ఈనాడు కథనం చూస్తే భూములు బుక్కి పరిహారం మెక్కి అని రాశారు. అంటే డబుల్ దెబ్బ అన్నమాట.
నిజమే, అది చాలా ఆశ్చర్యకరమైన విషయం. అంటే పంతొమ్మిది వందల యాభై ఐదులో దానం చేసిన రెండు వందల యాభై ఎకరాల భూమి అది. ప్రభుత్వ రికార్డులో, ఆఖరికి భూదాన్ బోర్డు రికార్డులో కూడా అది భూదాన్ భూమే. ప్రస్తుత మార్కెట్ విలువ ప్రకారం దాదాపు నాలుగు వందల కోట్లుండొచ్చు.
ఓహో, నాలుగు వందల కోట్ల! మరి పరిహారం ఎలా వచ్చింది?
అదే కదా విచిత్రం. హైదరాబాద్కు చెందిన కొందరు వ్యక్తులు ఆ, వాళ్ళు ఈ భూమిని కొన్నామని హక్కులు క్లెయిమ్ చేశారు. తర్వాత ఔషధ పరిశ్రమ కోసం భూసేకరణ జరిగినప్పుడు రెవెన్యూ అధికారులు దీన్ని పట్టాభూమిగా చూపించి ఎకరాకు పదహారు లక్షల చొప్పున దాదాపు నలభై కోట్ల పరిహారం వాళ్లకిప్పించారు.
అయ్యో బాబోయ్! మరి అక్కడ సాగు చేసుకుంటున్న స్థానికుల పరిస్థితి ఏంటి?
వాళ్లకు మాత్రం అదే అధికారులు ఇది భూదాన్ భూమి, మీకు హక్కులు లేవని చెప్పారట. ఎంత అన్యాయం చూడండి.
అంతేకాదు, ఇప్పుడు పునరావాసం కింద ఇవ్వాల్సిన ప్లాట్లను కూడా వాటి విలువ యాభై కోట్లుంటుందట, వాళ్లే కాజేయాలని ఆరోపణలు వస్తున్నాయి.
అంటే ఒకే భూమికి రెండు న్యాయాలు అన్నమాట. ఇబ్రహీంపట్నం ఆర్డీఓనేమో స్థానికుల ఫిర్యాదులతో ప్లాట్ల పంపిణీ ఆపామని, కలెక్టర్ గారి ఆదేశాల కోసం చూస్తున్నామని చెప్పారు. అసలు దాతలే వెనక్కి తీసుకుని అమ్మేశారేమో అని కూడా ఆయన ఒక మాట అన్నారు. ఇది కొంచెం ఆ, డైవర్ట్ చేసే ప్రయత్నంలా అనిపిస్తుంది.
అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ఈనాడు కథనంపై స్పందించి విచారణకు ఆదేశించడం, ఇది కొంచెం పాజిటివ్ సైన్ కదా?
అవును, అది మంచి పరిణామమే. రెండు వేల పదహారు నాటి భూసేకరణ ప్రక్రియపై సమగ్ర విచారణ జరిగితే నిజాలు బయటకొస్తాయేమో చూడాలి. కానీ ఇంత జరిగిన తర్వాత ఆ భూమిని గాని పరిహారాన్ని గాని రికవరీ చేయడం ఎంతవరకు సాధ్యం అనేది పెద్ద ప్రశ్న.
కరెక్టే. ఇది ఖచ్చితంగా భూములు కొనేవాళ్లకు, ముఖ్యంగా హైదరాబాద్ పరిసరాల్లో కొనేవాళ్లకు ఒక హెచ్చరిక లాంటిది. అంటే డ్యూ డిలిజెన్స్ ఎంత ముఖ్యమో తెలుస్తోంది.
అవునండి, కేవలం రిజిస్ట్రేషన్ అయ్యింది కదా అని నమ్మేయడానికి లేదు. బ్యాక్గ్రౌండ్ అంతా చెక్ చేసుకోవాలి.
సరే, ప్రభుత్వ భూముల వ్యవహారమే కాబట్టి ఇప్పుడు హౌసింగ్ బోర్డు జాయింట్ వెంచర్ల విషయానికి వద్దాం. దీనిపై కూడా సీఎం దృష్టి పెట్టారని వార్తలు వస్తున్నాయి.
అవును, ఇది కూడా చాలా కాలంగా నలుగుతున్న సమస్యే. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒక్క చోట్ల ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంతో హౌసింగ్ బోర్డు ప్రాజెక్టులు మొదలుపెట్టింది. వీటిలో కొన్ని పూర్తయి బోర్డుకు సుమారు పదకొండు వందల డెబ్బై కోట్ల ఆదాయం వచ్చింది కూడా. కానీ చాలా ప్రాజెక్టులు మధ్యలోనే ఆగిపోయాయి.
ఓ, ఎంత రావాల్సింది మరి బోర్డుకు?
దాదాపు ఐదు వందల ఎనభై తొమ్మిది కోట్లు రావాల్సి ఉంది. గత ఏడాది కేవలం నలభై ఐదు కోట్లు మాత్రమే వసూలైందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు.
మరిప్పుడు సీఎం ఆదేశాలతో ఏం జరగబోతోంది? ఆ భూముల్ని వెనక్కి తీసుకుంటారా?
గతంలో అలాగే చెప్పారు, కానీ ఆచరణలో పూర్తిగా జరగలేదని విమర్శలున్నాయి. కొన్ని సంస్థలకు అధికారులు సహకరించారని ఆరోపణలు కూడా వినిపించాయి. ఇప్పుడు సీఎం ఆదేశాలతో ఆగిపోయిన ప్రాజెక్టుల విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. భూముల పరిరక్షణ, బకాయిల వసూలు వీటిపై ఫోకస్ పెరగొచ్చు.
అంటే హైదరాబాద్ లాంటి ప్రైమ్ లొకేషన్స్లో ఉన్న ఈ భూములు మళ్లీ ప్రభుత్వ అధీనంలోకొస్తే అది హౌసింగ్ సప్లైకి గానీ ఇతర ప్రజా అవసరాలకు గానీ ఉపయోగపడుతుంది కదా?
ఖచ్చితంగా అది జరగాలి కూడా. ఇది ఆయా బిల్డర్లపై కొంత ప్రభావం చూపొచ్చు, కానీ ప్రభుత్వ ఒప్పందాల అమలు విషయంలో ఒక సీరియస్నెస్ వస్తుంది. అలాగే దిల్ భూముల పరిరక్షణ కూడా. దానికి టెండర్లు పిలిచి ప్రహరీలు కట్టించారు కదా, అది ఎంతవరకు సక్సెస్ అయ్యిందో కూడా చూడాలి.
ఇన్ని సమస్యలు, సవాళ్లు ఒకవైపు ఉంటే, మరోవైపు స్టాక్ ఎక్స్చేంజ్ గణాంకాలు చూస్తే మాత్రం Real Estate రంగం దూసుకుపోతున్నట్టు కనిపిస్తోంది. ముఖ్యంగా లిస్టెడ్ కంపెనీలు.
అవును, ఏప్రిల్ జూన్ త్రైమాసికంలో, అంటే ఈ ఆర్థిక సంవత్సరం మొదటి క్వార్టర్లో దేశంలోని ఇరవై ఎనిమిది లిస్టెడ్ Real Estate కంపెనీలు కలిసి ఏకంగా యాభై రెండు వేల ఎనిమిది వందల నలభై రెండు కోట్ల రూపాయల విలువైన సేల్స్ బుకింగ్స్ చేశాయి.
యాభై రెండు వేల కోట్ల? చాలా పెద్ద నంబర్ ఇది. ఇందులో టాప్ పెర్ఫార్మర్స్ ఎవరు?
ప్రెస్టీజ్ ఎస్టేట్స్ టాప్లో ఉంది, దాదాపు పన్నెండు వేల నూట ఇరవై ఆరు కోట్లు. ఆ తర్వాత డిఎల్ఎఫ్ పదకొండు వేల నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు. గోద్రేజ్ properties, Lodha developers, signature global వీళ్లందరూ బాగానే చేశారు. ఇంకో విషయం ఏంటంటే, ఈ మొదటి ఐదు కంపెనీలే మొత్తం బుకింగ్స్లో డెబ్బై ఒక్క శాతం వాటా కలిగి ఉన్నాయి.
డెబ్బై ఒక్క శాతమా? అంటే మార్కెట్ అంతా కొద్దిమంది పెద్ద ప్లేయర్స్ చేతుల్లోకి వెళ్తుందరు.
ఆ ట్రెండ్ స్పష్టంగా కనిపిస్తోంది. కోవిడ్ తర్వాత ఇళ్లకు డిమాండ్ పెరిగింది కదా, ముఖ్యంగా ఈ ఆర్గనైజ్డ్ ప్లేయర్స్, బ్రాండెడ్ డెవలపర్స్ వైపు కస్టమర్లు మొగ్గు చూపుతున్నారు.
గ్రేటర్ హైదరాబాద్ రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో అవినీతి పెరిగిపోయిందంటున్నారు.
అది చాలా ఆందోళన కలిగించే విషయమండి. ఈ మధ్య వరుసగా కేసులు చూస్తున్నాం. వనస్థలిపురం సబ్ రిజిస్ట్రార్ డెబ్బై వేలు లంచం తీసుకుంటూ ఏసీబీకి దొరికారు. దూద్బౌలి ఇన్ఛార్జ్ సబ్ రిజిస్ట్రార్ రెండు లక్షలు తీసుకుంటూ పట్టుబడ్డారు. అంతకుముందు రాజేంద్రనగర్ సబ్ రిజిస్ట్రార్ ఐదు లక్షలు డిమాండ్ చేస్తూ దొరికారు.
ఐదు లక్షల? దేనికి?
ఏదో ప్రాపర్టీ రిజిస్ట్రేషన్కే. ఈయనే అంతకుముందు అటవీ భూములు రిజిస్టర్ చేసి సస్పెండ్ కూడా అయ్యారట. మళ్ళీ వచ్చారు, మళ్ళీ అదే పని.
అంటే సస్పెండ్ అయినా మార్పు రావట్లేదన్నమాట. మరి కుత్బుల్లాపూర్ ఇష్యూ ఏంటి? అక్కడ ప్రభుత్వ భూమి రిజిస్టర్ చేశారట కదా?
అవును, అది మరీ దారుణం. సర్వే నంబర్ ఎనభై మూడులో దాదాపు రెండు పాయింట్ మూడు తొమ్మిది ఎకరాలు, అంటే సుమారు పదిహేను కోట్ల విలువైన భూమి, అది నిషేధిత జాబితాలో ఉంది. దాన్ని రిజిస్టర్ చేసినందుకు ఆ సబ్ రిజిస్ట్రార్ అశోక్ ను సస్పెండ్ చేశారు.
నమ్మశక్యంగా లేదు. ప్రభుత్వ భూముల్ని రిజిస్టర్ చేస్తున్నారంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థమవుతోంది. ఇందులో డాక్యుమెంట్ రైటర్ల పాత్ర కూడా ఉందంటారా?
అవునండి, చాలా సందర్భాల్లో వాళ్లే ఏజెంట్లుగా మారి ఆస్తి విలువను బట్టి, సమస్యను బట్టి లంచం రేట్లు ఫిక్స్ చేస్తున్నారని తెలుస్తోంది. కొందరు అధికారులు వాళ్ల విచక్షణాధికారాలను దుర్వినియోగం చేస్తున్నారు.
దీనివల్ల సామాన్య ప్రజలపై భారం పడుతుంది కదా? మొత్తం ప్రాపర్టీ మార్కెట్ సమగ్రతే దెబ్బతింటుంది.
ఖచ్చితంగా ప్రజల నమ్మకం పోతుంది. ట్రాన్సాక్షన్ ఖర్చులు లంచాల రూపంలో పెరుగుతాయి. ఆస్తుల టైటిల్స్ క్లిష్టంగా మారతాయి. చట్ట వ్యతిరేక లావాదేవీలకు ఆస్కారం ఏర్పడుతుంది.
కేవలం అధికారులను సస్పెండ్ చేస్తే సరిపోతుందా? వ్యవస్థాగత మార్పులు అవసరమంటారా?
అదే ముఖ్యం. వ్యక్తులపై చర్యలు తాత్కాలికమే. వ్యవస్థలో మార్పులు రావాలి. రిజిస్ట్రేషన్ ప్రక్రియలో మరింత పారదర్శకత, టెక్నాలజీ వినియోగం పెంచాలి. అధికారుల విచక్షణాధికారాలను తగ్గించాలి. అప్పుడే కొంత మార్పు వస్తుంది.
సరే, వ్యవస్థలో సమస్యలున్నప్పుడు కోర్టులు జోక్యం చేసుకోవడం చూస్తూనే ఉంటాం. భూ వివాదాల్లో ఇటీవల హైకోర్టు ఇచ్చిన కొన్ని తీర్పులు కూడా ఆసక్తికరంగా ఉన్నాయి. బతుకమ్మకుంట కేసు ఒకటి.
అవును, బతుకమ్మకుంట చెరువుకు సంబంధించిన ఏడు ఎకరాల భూ వివాదంలో హైకోర్టు హెచ్వైడిఆర్ఏ చీఫ్ ఏవి రంగనాథ్కు కంటెంప్ట్ నోటీసులు జారీ చేసింది. కోర్టు స్టేటస్ కో ఇచ్చిన వరద నివారణ పనుల పేరుతో హైడ్రా అధికారులు ఆ ఉత్తర్వులను ఉల్లంఘించారని పిటిషనర్ ఆరోపణ. అందుకే కోర్టు కంటెంప్ట్ నోటీస్ ఇచ్చింది. ఆగస్టు ఇరవై ఎనిమిదికి కేసు వాయిదా పడింది. ఇక గడ్డియన్నారం కేసు, అది ఇంకా ఇంట్రెస్టింగ్. అక్కడ ప్రభుత్వ భూమి ఆక్రమించారని ఒక మహిళపై క్రిమినల్ కేసు పెట్టారు రెవెన్యూ అధికారులు.
ఓ.
దాన్ని హైకోర్టు కొట్టేసిందా?
అవును, కొట్టేసింది. ఎందుకంటే అసలు ఆ భూమి ప్రభుత్వానిదే అని నిరూపించడంలో ప్రభుత్వం ఫెయిల్ అయ్యింది. రికార్డుల్లో అది ఖారిజ్ ఖాతాగా ఉందట. ఇది సివిల్ వివాదం, దానికి క్రిమినల్ కేసు పెట్టడం సరికాదని కోర్టు చెప్పింది. పోలీసులు కూడా కేవలం తహసీల్దార్ ఫిర్యాదు ఆధారంగా సరిగా పరిశీలించకుండా ఛార్జ్షీట్ వేశారని విమర్శించింది.
మరి ఆ భూమి ప్రైవేట్ they అని ఎలా నిర్ధారించారు?
పిటిషనర్ సమర్పించిన సేల్ డీడ్, లింక్ డాక్యుమెంట్లు, ఆ భూమి చారిత్రక నేపథ్యం, ఇవన్నీ చూసి ఇది ప్రైవేట్ భూమిగానే పరిగణించాలని కోర్టు అభిప్రాయపడింది.
ఈ తీర్పు చాలా కీలకమైనది కదా. ప్రభుత్వ అధికారులకు ఇదొక రకంగా కనువిప్పు లాంటిది.
నిజమే. ప్రభుత్వ భూమి అని క్లెయిమ్ చేసే ముందు తిరుగులేని ఆధారాలుండాలి. ఊరికే క్లెయిమ్ చేసి ప్రజలను క్రిమినల్ కేసులతో వేధించకూడదని కోర్టు స్పష్టం చేసింది. సివిల్ వివాదాలకు సివిల్ కోర్టులున్నాయి. అలాగే సరైన డాక్యుమెంటేషన్ ప్రాముఖ్యతను కూడా ఈ తీర్పు నొక్కి చెబుతోంది.
కోర్టులతో పాటు మనకు real estate regulatory authority T G R E R A కూడా ఉంది. వాళ్ళు కూడా యాక్టివ్గానే ఉన్నట్టున్నారు. ఒక ప్రాజెక్టుపై చర్యలు తీసుకున్నారని వార్త.
అవును, అన్నాంపేట ఘట్కేసర్లోని జీ వాసవీస్ బ్లెస్ హైట్స్ అనే ప్రాజెక్టును టీజీఈరా నిలిపివేత స్టేటస్లో పెట్టింది.
నిలిపివేత అంటే అమ్మకాలు ఆపేలా?
అవును, ఆ ప్రాజెక్టుకు సంబంధించిన మార్కెటింగ్, అమ్మకాలు తక్షణమే ఆపేయాలని ఆదేశించింది. కారణం, ఆ డెవలపర్ are homes ఇన్ఫ్రాపై పదకొండు ఫిర్యాదులు వచ్చాయి.
ఓహో, ఎలాంటి ఫిర్యాదులవి?
చాలా సీరియస్ అండి. ప్రీ లాంచ్ దశలోనే రేరా రిజిస్ట్రేషన్ వస్తుందని తప్పుడు హామీ ఇచ్చి డబ్బులు వసూలు చేయడం, అసలు రేరా రిజిస్ట్రేషన్ రాకముందే ఒప్పందాలు చేసుకోవడం, ప్రాజెక్ట్ మొదలుపెట్టి రెండేళ్లైనా కనీస నిర్మాణం కూడా చేయకపోవడం, రేరాకు ఇవ్వాల్సిన quarterly reports, annual accounts, audit report, form seven లాంటివి ఏవీ ఫైల్ చేయకపోవడం, ఇలా చాలా ఉన్నాయి.
అంటే ప్రాజెక్టును వదిలేస్తారేమో అని భయపడ్డారన్నమాట కొనుగోలుదారులు.
అదే ఆందోళన. అందుకే రేరా జోక్యం చేసుకుని ఆ ప్రాజెక్ట్ బ్యాంకు ఖాతాలను కూడా ఫ్రీజ్ చేయమని ఆదేశించింది. టీజీఈరా వెబ్సైట్లో కూడా ఈ నిలిపివేత స్టేటస్ను చూపిస్తారు.
ఇది కొనుగోలుదారులకు కొంత ఊరటనిస్తుంది కదా, అంటే రేరా పనిచేస్తోందని.
అవును, ఫిర్యాదు చేస్తే చర్యలుంటాయని, నిబంధనల అమలును పర్యవేక్షిస్తారని ఇది చూపిస్తుంది. మోసపోతామేమో అన్న భయాన్ని కొంత తగ్గిస్తుంది. ముఖ్యంగా ఈ ప్రీ లాంచ్ ఆఫర్ల విషయంలో కొనుగోలుదారులు ఎంత అప్రమత్తంగా ఉండాలో ఇది మరోసారి గుర్తు చేస్తోంది. RERA registration number, developer track record ఇవన్నీ చెక్ చేసుకోవాలి.
ఇది మిగతా డెవలపర్లు కూడా ఒక హెచ్చరిక లాంటిదే, నిబంధనలు పాటిస్తేనే వ్యాపారం చేయగలమని.
ఖచ్చితంగా. అయితే ఈ కేసులో ఇప్పటికే డబ్బులు కట్టిన వాళ్ళకి ఎలాంటి పరిష్కారం లభిస్తోంది, ఎంత త్వరగా లభిస్తోంది అనేది ముఖ్యం. అది చూడాలి.
సరే, మొత్తం ఈ రోజు మనం చర్చించుకున్న అంశాలను ఒక్కసారి చూస్తే, భూ పరిపాలనలో లోపాలు అంటే భూదాన్ భూములు, జేవీల సమస్యలు, ప్రభుత్వ భూముల వివాదాలు, ఇవి ఒకవైపు. మరోవైపు లిస్టెడ్ కంపెనీల అమ్మకాల గణాంకాలు మార్కెట్ బలంగా ఉందని సూచిస్తున్నాయి. కానీ అదే సమయంలో రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో అవినీతి కొనసాగుతోంది. ఇక న్యాయస్థానాలు, రేరా వంటి సంస్థలు జోక్యం చేసుకుని పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం చేస్తున్నాయి. ఇదొక మిశ్రమ చిత్రంలా ఉంది.
నిజమే. పైకి మార్కెట్ బూమ్లో ఉన్నట్టు కనిపించినా అంతర్లీనంగా చాలా సవాళ్లున్నాయి. భూపరిపాలన, లావాదేవీల్లో పారదర్శకత, ప్రాజెక్టుల సకాలంలో పూర్తి కావడం, ఇవి చాలా కీలకం.